Welcome to our channel. జ్యోతిష శాస్త్ర సూచనల ఆధారంగా అనేక రాశుల వారు అదృష్ట విజయాన్ని అనుభవిస్తారని అంచనా వేయబడింది. వీటిలో టాప్లో మాత్రం 5 రాశులు ఉన్నాయి. ఆ రాశుల వారు అనుకూలమైన గ్రహాల సంచారం నుంచి, ముఖ్యంగా బృహస్పతి, శుక్రుల నుంచి ప్రయోజనాన్ని పొందుతారని పండితులు భావిస్తూ ఉన్నారు. ఇది వారి జీవితంలో వివిధ కోణాల్లో వృద్ధి, సమృద్ధి, సానుకూల పరివర్తనకు అవకాశాలను అందిస్తుంది. 2025 ద్వితీయార్థంలో అదృష్ట రాశులు ఏంటి, ఏ విధంగా అదృష్టం కలిసి వస్తున్న విషయం గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారు. ఈ కాలంలో వృషభ రాశి వారి యొక్క కలలు మరింత స్థిరంగా, సురక్షితంగా ఉంటాయి. ఇది నిజమవుతున్నట్లు కనిపిస్తుంది. వారి ప్రశాంతమైన ఇల్లు, మంచి అలవాట్లు లేదా బలమైన సంబంధాలను కోరుకుంటుంటూ 2025 రెండవ భాగం వారి లక్ష్యాలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. వారి విషయాలను నెమ్మదిగా కానీ స్థిరంగా కానీ తీసుకోవాలి. సింహరాశి వారు. సింహరాశి వారికి వెలుగులోకి వస్తుంది. ఈ వ్యక్తులు తమ ప్రతిభను ప్రపంచానికి చూపించాలని కలలు కంటుంటే ఇదే వారికి సరైన క్షణం. వారు ప్రవర్తన ఇవ్వాలనుకున్నా, సృష్టించాలనుకున్నా లేదా నాయకత్వం వహించాలనుకున్నా వారు దానిని ధైర్యంగా చేయాలి. సంవత్సరం ద్వితీయార్థంలో వారు ప్రకాశించేవారు, గర్వపడే అవకాశాలు కూడా వస్తూ ఉంటాయి. తులారాశి వారికి ప్రేమ, స్నేహం, సృజనాత్మకత గురించి తులారాశి వారి కలలు కనువిందు చేస్తూ ఉన్నాయి. బహుశా వారి ప్రేమలో పడాలని, స్నేహంతో శాంతిని నెలకొనాలని లేదా కళాత్మకంగా ఏదైనా ప్రారంభించాలని కోరుకుంటే వారు దానికోసం ముందుకు సాగవచ్చు. వారి కోరికలను నెరవేర్చుకోవటానికి విశ్వం వారికి సహాయపడుతుంది. 2025 ద్వితీయార్థం తులారాశి వారికి అనుకూలంగానే ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. 2025 ద్వితీయార్థంలో వారు ప్రయాణించడానికి, నేర్చుకోవడానికి లేదా పెరగడానికి కొత్త అవకాశాలు అన్వేషిస్తారు. వారు గతంలో కంటే పెద్దగా కలలు కనడం ప్రారంభించవచ్చు. వారు కొత్త ప్రదేశాలను వెళ్ళాలని లేదా అద్భుతమైన ఏదైనా నేర్చుకోవాలనే సమయం ఇది ఉత్తమమైన సమయము. మీనరాశి వారికి ఎల్లప్పుడూ కలలు కనేవారు. వారి యొక్క సృజనాత్మక ప్రాజెక్ట్ అయినా, కొత్త స్నేహమైనా లేదా మరింత ప్రశాంతంగా ఉన్న వారు చివరకు దృష్టిని నిజ జీవిత మాయాజాలంగా ఎలా మార్చాలో నేర్చుకుంటారు. 2025 ద్వితీయార్థంలో ఈ రాశి వారు తమ డ్రీమ్స్ విషయంలో ముందుకు సాగుతారు. ఈ సమయం వారికి అనుకూలంగా ఉంటుంది. మొదలుపెట్టినటువంటి పనుల్లో విజయాలను సాధించే తీరుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.